AV NEWS కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం గీతా కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో మంగళవారం కమ్యూనిటీ హాల్లో కేజీకేఎస్ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి వీరస్వామి అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ కల్లు గీత కార్మిక సంఘం బాల్నే వెంకట మల్లయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాలకు నిధులు కేటాయించి బాధ్యత కుటుంబాలకు అందించాలని, వృత్తిలో విపరీతమైన ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ బ్రతుకు తెరువు కోసం ధైర్యం చెప్పి వృత్తిని కొనసాగిస్తున్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మెరుగైన విధానాలు కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తుందేమో అని, సంక్షేమ పథకాల ద్వారా సహకరిస్తుందేమో అని ఆశగా ఎదురు చూశాం. ఈ కార్యక్రమంలో మండల నాయకులు Puli Somaiah, Nalam Ravi, social media convener Balagoina Rambabu, TCS అధ్యక్షులు మెరుగు రమేష్, బాలగోని భిక్షపతి, మండల నరేందర్, కోలుకొండ నారాయణ, చిలువేరి అంజయ్య పాల్గొన్నారు.
నిమిషం. మన ఇన్ని రోజుల నుండి కూడా కమిటీ లేదు. ఏదన్నా మీటింగ్ అంటే కూడా చెప్పడానికి ఎవరి నుంచి ఆ పెద్ద మనిషి ఒక్కడే రావడం, ఊరు తిరుగుతాడు, ఏదో ఒక్కో ఊరుకు సమాచారం అందుతుంది. మిగతా అన్నీ అందించలేక మనం ఎక్కడన్నా మీటింగ్ కాడ అందరం అటెండ్ అయితే మీకు తెలియదా మీకు తెలియదా అనే డిస్కస్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఒక కమిటీని ఎన్నుకోవాలనేది నిర్ణయించడం ఒక సంవత్సరం అవుతుంది. కాబట్టి అది ఈ రోజు వరకు మొన్న అన్ని గ్రామాలు కూడా తిరిగినాం. ఎవరైనా ఉత్సాహవంతులు అందరికీ కొంత వెసులుబాటు కలుపుకొని రేపు పనికి వాళ్ళు కొన్ని కొన్ని ఏంటిది బెస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కాళ్ళు ఎక్కి
కార్యదర్శులకు, కార్మికులకు అందరికీ రాష్ట్ర కమిటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే సమస్యలు అనేది అందరికీ ఉంటాయి, అవి చెప్పుకొని మనం తీర్చుకునే విధానంగానే చేసుకోవాలి. కల్లుగీత కార్మిక సంఘం అంటే 1957లో ఎస్ఆర్ దాంట్లో స్టార్ట్ అయింది. అప్పుడు మన హక్కుల కోసం ధర్మభిక్షం గారు సంఘాన్ని స్థాపించింది. అటు తర్వాత ప్రతి ఒక్కటి అప్పుడు మరి మైబూ విధానం ఉండే. మనకు మైబూ విధానం అంటే దొరలు పట్టుకొచ్చి మనకు ఇచ్చేది. అప్పుడు ఆ మైబూ విధానం వాళ్ళు చెప్పినట్టుగానే మనకు నడిచేది. అప్పుడు ఆ విధానం అట్లా ఉండే కాబట్టి అప్పుడు ఎక్కేటోళ్ళకే చెట్టు, దున్నేటోళ్ళకే భూమి అనేది అప్పుడు సంఘం 1957లోనే స్టార్ట్ అయ్యి అప్పుడు స్టార్ట్ చేస్తే ఆ హక్కులు అనేది మనం ఈ కల్లుగీత కార్మిక సంఘం ద్వారానే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటిదాకా 1957 నుండి 68 సంవత్సరాల నుండి కల్లుగీత సమస్యల గురించే నిరంతరం ఏ ప్రభుత్వం ఉన్నా రాజకీయాలకు అతీతంగానే కల్లుగీత కార్మిక సంఘం పనిచేస్తూ ఉంది.
ఇవాళ మనం ప్రతి ఒక్క రాజకీయ పార్టీలలో ఉన్నాం, కానీ మనం పార్టీలో పోదలుచుకోలేదు. ఎందుకంటే భక్తి కోసమే ఇది పోరాటం. ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతి ఒక్కటి మన హక్కులు సాధించుకునేంత వరకు దాకా ముందుండి సాధించుకుంటాం. మొన్ననే మనం రాష్ట్ర 67వ మహాసభ ప్రభుత్వం మరి గీతా కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం మరి పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాలు 7,94,00,000 రూపాయలను మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు విడుదల చేస్తా అని చెప్పిండు. మరి దాన్ని త్వరగా అవి విడుదల చేసి వారి కుటుంబాలకు రక్షణ కల్పించాలన్నది ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాటమయ్య రక్షణ సేఫ్టీ కిట్లను వృత్తి చేసుకునే ప్రతి ఒక్కరికి మరి అందించాలన్నది ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి గీతా కార్మికులు తాడి చెట్ల మీదకి వెళ్ళి పడి మరి తక్షణ సాయం అనేది పెండింగ్లో ఉన్నది, అవి సుత మరి తక్షణమే ఇవ్వాలనేది ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి 560 జీవో ప్రకారంగా మరి ప్రతి గ్రామానికి సొసైటీకి 5 ఎకరాల భూమి ఇవ్వాలి. ఒకవేళ ప్రభుత్వ భూమి ఉన్నచో ప్రభుత్వ భూమి ఇవ్వాలి, లేకపోతే కొని ఇవ్వాలనేది చెప్తా ఉన్నాం. అది అలాగే గీతా కార్మికులు మరి తాడు ఎక్కిరాగానే మరి వృత్తి చేసుకొని తాళ్ళు ఎక్కువచ్చినాక చెట్లు నరుకుతూ ఉన్నారు. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి గీతా కార్మికుడు తాడి చెట్టు మీదకెళ్ళి పడి చనిపోతే మరి వారి భార్యకు వృద్ధాప్య పింఛను ఇవ్వడం లేదు. దాన్ని మాత్రం ప్రభుత్వం ఎమ్మడే పింఛన్లు ఇవ్వాలనేది ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో మండల కమిటీ సమావేశం ఏర్పాటు చేయనైనది. గీతా కార్మికుల సమస్యలపై ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకటి, రాయపర్తి మండలం మండల హెడ్ క్వార్టరు వరంగల్ జిల్లా అయినప్పటికీ పాలకుర్తి నియోజకవర్గం కింద ఉంది, ఎక్సైజ్ వర్ధన్నపేట ఉంది. అట్లాగే నియోజకవర్గం వర్ధన్నపేట కింద లేనందుకు రాయపర్తి మండలంలో ఏ ఒక్క గ్రామానికి కూడా సేఫ్టీ మోకులు, కాటమయ్య రక్షణ కవచం ఆ యొక్క పథకం ఇక్కడ జరగలేదు, అమలు కాలేదు. ఇప్పటికైనా అధికారులు ఈ యొక్క విషయాన్ని గుర్తించి జనగాం బీసీ వెల్ఫేర్ కానీ, కలెక్టర్ కానీ, అట్లాగే ఎక్సైజ్ అధికారులు కానీ రాయపర్తి మండలంలో 20 గ్రామాలు వృత్తి చేస్తున్నారు. దాదాపు 5,000 మంది గీత కార్మికులు ఉన్నారు. వారికి కాటమయ్య రక్షణ కవచం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కల్లుగీత కార్మిక సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.